సరే ఫ్రెండ్స్, ఈరోజు పొద్దు పొద్దున్నే తాటిపండు బాగా మాగుంది. తాటిపండు తీసుకోపోదాం, తిందాం. చాలా రోజులైంది మనం తాటిపండు తిని. ఈరోజైతే బాగా తినాలి. చిన్నప్పుడు ఎప్పుడో బర్రెకాడ పోయేటప్పుడు తిన్నాం ఈ తాటిపండు, మళ్ళీ ఇప్పుడు తినాలనుకుంటున్నాము. ఓకే, కాల్చుకొని బాగా తిందాం. అంటే మా పచ్చి తింటే మందం, ఇది కడుపులో అరుగుదల కాదు. కాల్చుకొని తింటే బాగుంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో చూడండి. తాటిపండు ఎలా కాలుస్తారో ఏందనేది. తాటిపండు ప్రతి ఒక్కరికి తెలుసు, తినేది తెలుసు. కానీ ఉడకేసుకునేటి ఒక లెక్కలా ఉంటాయి, తాటిపండు కాల్చింది ఒక లెక్కలా ఉంటుంది. అంటే తేగ ఉడకేసిన తేగ టేస్ట్ తగ్గద్ది, కాల్చిన తేగ టేస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ తాటిపండు కూడా ఉడకేసింది ఏంటంటే నీళ్ళలో ఉడుకుతుంది కదా, ఆవిరిలో ఉడికినా సరే ఆల్రెడీ నిమ్ము తీసుకుంటుంది, అందుకు అంత టేస్ట్ తగ్గద్ది. తాటిపండు కాల్చిన పండు వరకు టేస్ట్ బాగుంటుంది. చూసారా మన తాటిపండు ఎలా ఉంటుంది ఏందనే విశేషాలు మళ్ళీ ప్రతి ఒక్కరు చెప్తారు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ పండు వచ్చేసి తాటిపండు వచ్చేసి పచ్చికాయ తింటే మనకు కడుపులో మందం చేరద్ది. దాంతో మందం అనేది చేరేదే కాదు. పిల్లకాయలు తింటే ఎక్కువ జ్వరాలు వస్తాయి, జ్వరాలు వస్తాయి పెద్దవాళ్ళు చెప్పేవారు. మనం మామూలుగా ఏం కాదు, అది ఏం కాదు, చిన్న పిల్లకాయలు ఏం తినొచ్చు, పెద్దవాళ్ళు ఏం తినొచ్చు. కానీ ఏంటంటే పచ్చి పండు తినకూడదు. పండు వచ్చేసి కాల్చిన పండు మాత్రమే తినాలి. కాల్స్తేనే దాంట్లో మందం అనేది పోతుంది అనమాట. అంటే మనం పచ్చికాయ అయినా తినేదానికి, పండు బండిని తినేదానికి అంటారు కదా, ఆ విధంగా ఉడకేసిన తినేదానికి, పచ్చికాయ తినేదానికి ఒక గెనిసిగడ్డ వేసుకో ఉదాహరణకి, అది మందం. అది కూడా ఏంటంటే ఉడకేస్తే తినేదానికి బాగుంటుంది, ఏం కాదనమాట. ఉడకేయకుండా పచ్చికాయ తింటే కడుపులో నొప్పి వస్తుంది, ఆ టైప్ అనమాట. ఓకే, స్టాప్.
స్టార్ట్.
ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తాటిపండుకు ఒక విశేషం ఉంది. అంటే ఒక పేరు, అంటే తాటిపండులో ఇది వచ్చేసి సాకలాలు పుట్టామంటారు. అంటే టేస్ట్ ఉంటుంది, సవ్వంగా ఉంటుంది అనమాట. అంటే పేరు వచ్చేసి, పేరు చెప్తాను ఉదాహరణకి, ఇదే సాకలాలు పుట్టామంటారు, ఇది వచ్చేసి మంగళాలు పుట్టామంటారు. పండుకి పేరు అంటే ఇది తీపి ఉంటుంది, ఈ పక్క వరకు తీపి ఉంటుంది, ఈ పక్క వరకు సవ్వగా ఉంటుంది. అది ఎందుకనంటే తాటిపండు ముట్టి పసుండే పక్క ఇది, దానివల్ల అది సవ్వగా ఉంటుంది. ఇది మన మామూలుగా ఉంటుంది కాబట్టి ఇది నార్మల్గా టేస్ట్ ఉంటుంది పండు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం టేస్ట్. సూపర్. చాలా రోజులైంది మనం ఎప్పుడో చిన్నపిల్లకాయలప్పుడు పర్లి కాడికి గొర్రెల కాడికి పోయేటప్పుడు తిన్నాము, మళ్ళీ ఇప్పుడు తినలేదు. దాదాపు తిని దాదాపు 8.
స్టాప్ చేస్తున్నా, ఆగు.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ తాటిపండు తినే విశేషాలు పట్టి ఒకటి మీకు ఏదైనా నచ్చినట్టుంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఇది మొత్తం ఫుల్గా తినేసాము, ఇక్కడ మాత్రం తినలేదు. ఎందుకంటే ఇక్కడ మాత్రం సవ్వగా ఉంటుంది, దానికోసం ఇది మాత్రం తినలేదు. ఇదంతా పూర్తిగా తినేసాము, ఇక్కడ తినలేదు, ఇది సవ్వగా ఉంటుంది. అంటే ఇందాక చెప్పాం కదా, అది సాకాలు ముత్యాము, ఇది మంగళాలు ముత్యాము అని, దానివల్ల ఇది సవ్వగా ఉంటుంది. టేస్ట్ చూసారా అసలు.